Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మీ సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కానే అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా డాక్టర్ గారి నెంబర్ 8328561975కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు వీర్య నష్టం జరుగుతుంది, శుక్రకణాలు తక్కువగా ఉన్నాయి, దీనివల్ల పిల్లలు పుట్టలేకపోతున్నారు, సో వీటికి ఏదైనా చక్క చిట్కా చెప్పని చాలామంది కూడా మా కామెంట్ ద్వారా అడగడం జరిగింది. అంతేకాకుండా ఇంకో కొంతమంది వీర్యం పలచగా ఉంటుంది అని, నీరులాగా వస్తుంది అని, దీనికి ఏదైనా చక్కని చిట్కా చెప్పమని కూడా అడుగుతున్నారు. వీటన్నిటికీ కలిపి నేను ఈరోజు ఒక చిట్కా చెప్పబోతున్నాను. చెప్పబోయే ముందు దీని గురించి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను నేను. సహజంగా ఈ శుక్రకణాలు అనేది ఒక ఎంఎల్ డ్రాప్లోనే కొన్ని లక్షల కోట్లు ఉండాలి. అయితే అంతేకాకుండా ఉన్నా కూడా సరిపోదు, దాని యొక్క చలనం అనేది కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. అప్పుడే పిల్లలు కూడా, పుట్టిన పిల్లలు కూడా యాక్టివ్గా, ఎలాంటి లోపాలు లేకుండా హెల్తీగా పుడుతూ ఉంటారు. శుక్రకణాలు లోపం ఉంటే కనుక, అవి యాక్టివ్గా లేకపోతే కనుక పిల్లలు అంగవైకల్యంతో కానివ్వండి, మానసిక రుగ్మాలతో కానివ్వండి పుడుతూ ఉంటారు. అయితే చాలామంది అనుకుంటారు ఏంటంటే, పాప పుట్టిందా బాబు పుట్టిందా అని ఊరికే అడుగుతుంటారు చాలామంది. అయితే పాప పుడితే ఏంటి, బాబు పుడితే అనేది పక్కకు పెట్టేస్తే అసలు ఆడవాళ్ళనే అడుగుతూ ఉంటారు, పాప పుట్టింది, నీ వల్లనే పుట్టింది అని చాలామంది అడుగుతుంటారు. అసలు వాస్తవానికి స్త్రీలలో ఓన్లీ ఎక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే ఉంటాయి. పురుషులలో మాత్రమే, వీర్యకణాలు మాత్రమే ఎక్స్ వై అని రెండు రకాల క్రోమోజోమ్స్ ఉంటాయి. అయితే ఎప్పుడైతే కలుస్తారో ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్స్ కలిసినప్పుడు ఆడపిల్ల పుట్టడం అనేది జరుగుతుంది. అంటే స్త్రీలో మాత్రం ఎక్సే ఉంటుంది. అలాగే పురుషుల్లో వై ఎక్స్ కనుక, అంటే పురుషుల్లో ఉన్నటువంటి వై వీర్య కణాలు ఎక్స్తో కనుక కలిసినట్టయితే అప్పుడు బాబు పుట్టడం జరుగుతుంది. అయితే ఈ కలిసేటప్పుడు రెండు రకాల క్రోమోజోమ్స్ అనేది లోపలికి వెళ్ళిన తర్వాత ఇందులో ఈ క్రోమోజోమ్స్ ఈ కణాలు అనేటివి దాదాపుగా 72 గంటల పాటు జీవించే ఉంటాయి. అయితే వై మాత్రం, ఓన్లీ why chromosomes మాత్రమే 24 గంటల వరకు మాత్రమే ఉంటాయి. అంతేకాకుండా వీటికి చలనం ఎక్కువగా ఉంటుంది. సో తొందరగా అండాన్ని పట్టుకోవడానికి ఇవి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మనకు అబ్బాయిలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవి కనుక చనిపోయాయి అంటే మీ ఒంట్లో ఏదైనా హార్మోన్స్ లోపం వల్ల కానీ, వేడి వల్ల కానీ అవి చనిపోయాయి అనుకోండి, ఇంకా ఎక్కువ భాగము ఎక్స్ క్రోమోజోమ్సే ఉండడం వలన అవి నిదానంగా చలిస్తూ ఉండడం, ఎక్కువ లైఫ్ ఉండడం వలన అవి చనిపోవడంతో ఇవి అటాక్ చేసి అప్పుడు అండవృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. సో చాలా సింపుల్ క్లారిఫికేషన్ ఇది.
దీనిలో ఆడవాళ్ళలో ఎలాంటి మిస్టేక్ లేదు. ఇక మీదట ఎవరైనా అమ్మాయి మీద పుట్టింది మీ పిల్ల వల్లనే అని అన్నారనుకోండి, అప్పుడు దీని గురించి చెప్పండి, వాళ్ళ అబ్బాయి వల్లనే ఇలా జరిగింది అనేసి క్లారిఫికేషన్ అనేది మీరు ఇవ్వండి. ఓకే, ఈ జనరేషన్లో ఆడ మొగ అనేది పెద్ద అసలు పట్టించుకోవాల్సిన విషయమే లేదు. చెప్పాలి అని అంటే వాళ్ళే బెటర్ అని కూడా నాకు దాదాపు ఒక 95% మంది వాళ్ళే అంటున్నారు. సో సరే, ఓకే. అయితే ఈ వీరకణాల వృద్ధి చెందడానికి ఈరోజు మనం చిట్కా ఏంటనేది మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కాను నేను ఆల్రెడీ చాలాసార్లు కూడా చెప్తున్నాను. మనము ఇంటి వద్ద ఉండి చేసుకునేటువంటి చిట్కాలతోటి మాత్రమే మేము చెప్పడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ప్రాబ్లము ఉండదు. మీరు ఓన్గా కూడా చేసుకోవచ్చు. మీ సమస్య తీవ్రమైతే మీరు డాక్టర్ గారి యొక్క సలహాలు సూచనలు కూడా మీరు పొందవచ్చు. సరే, కొద్దిగా నెయ్యి తీసుకోండి, ఒక 50 ml కానీ అలా. అంతే సమానంగా మళ్ళీ దాంతోపాటు తేనె కూడా తీసుకోవాలి. వీటికి సమాన బరువుతో మన లోకల్ గులాబీలు ఎరుపి ఉంటాయి కదా, ఆ గులాబీల రెమ్మల్ని తీసుకొని ఈ మూడింటిని సమభాగాలుగా కలిపి జీలకర్ర యొక్క రసంలో మద్దించాలి. జీలకర్ర రసం ఎలా తయారు చేయాలి అని అంటే, జీలకర్రను ఒక వాటర్లో పోసి, అంటే ఒక 100 ml 200 ml వాటర్లో పోసి బాగా మరగనిచ్చిన తర్వాత కషాయంలాగా మారుతుంది కదా, అప్పుడు ఆ నీటిలో ఈ మూడింటి మిశ్రమాన్ని కూడా వేసి కలిపి ఒక మంచి పాకంలాగా తయారు చేసుకొని దీన్ని ఉదయం సాయంత్రము ఒక మోతాదులో, అంటే 50 ml 50 ml అట్లా మోతాదులో కనుక తీసుకుంటూ ఉంటే ఒక వారం నుంచి 10 రోజుల్లోనే మీ వీర్యకణాల సంఖ్య అనేది విపరీతంగా పెరగడం జరుగుతుంది. సో దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు తక్కువగా ఉంది, లోపం ఉంది అన్న వాళ్ళు ఈ చిట్కాని ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్. మీకు కావాలంటే చిట్కా వాడే ముందు మీకు కౌంట్ చేసుకోండి, వాడిన తర్వాత కూడా మీరు కౌంట్ చూసుకోండి, కంపల్సరీ డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక సారీ, ఇంకొక విషయం, దీన్ని చాలామంది అడుగుతున్నారు ఎప్పటికప్పుడు చేసుకోవాలా లేదంటే నిల్వ ఉంచుకోవచ్చా అని. దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు ఎంత కావాలన్నా చేసుకొని నిల్వ ఉంచుకోండి. నిల్వ ఉంచుకొని అదే మోతాదులో కనుక మీరు తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. దానికి ఫ్రెష్గా చేసుకోవాల్సిన అవసరం అనేది ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.